ఎక్కడ నివసించాలనుకుంటున్నాడు దావీదు? దేవుడు నివసించే స్థలంలో తాను నివసించాలనుకుంటున్నాడు. యేసుప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? ఒక్కటే కారణం, ఆయన ఉండే స్థలంలో నువ్వు ఉండాలని ఆయన ఆశ. ఎక్కడున్నాడు ఆయన? పరమందు ఉన్నాడు. ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడంటే ఆయన ఉండే స్థలంలోకి నిన్ను తీసుకెళ్లాలని ఆయన ఆశ. అదే కదా యోహాను సువార్త 16వ అధ్యాయంలో మనం చదువుతాం, సారీ 14వ అధ్యాయంలో మనం చదువుతాం, నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మీ వద్దకు వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. యేసే రెండో రాకడలో ఎందుకు రాబోతున్నాడు? ఆయన ఉండే స్థలంలో మనం ఉండాలని మనల్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతున్నాడు. హల్లెలూయా. అదే దావీదు అంటున్నాడు, నేను నీ మందిరంలో నివసించాలనుకున్నాను. ఎందుకని? ఆయన మందిరంలో ఎవరు నివసిస్తారు? మందిరంలో దేవుడు నివసించే స్థలం మందిరం అంటే ఆయన నివసించే స్థలంలో నేను నివసించాలనుకుంటున్నా అంటే అర్థం ఏంటి? దేవునితో సహవాసం.